ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 22 మే 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఈ కన్నులతో చూస్తున్నంత పాత ప్రపంచ సామాగ్రి ఇదంతా సమాప్తమవ్వనున్నది. అందువలన ఈ దుఃఖధామాన్ని బుద్ధియోగంతో మర్చిపోండి. ప్రశ్న: మానవులు తండ్రిపై ఏ దోషము ఆపాదించారు, కానీ ఆ దోషము ఎవరిది కాదు. జవాబు: జరగబోయే మహావినాశనం భగవంతుడే చేయిస్తారు. దుఃఖము సుఖము కూడా వారే ఇస్తారని మనుషులు భావిస్తున్నారు. ఈ పెద్ద దోషాన్ని తండ్రిపై వేశారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు, నేను సదా సుఖంనిచ్చే సుఖదాతను. నేను ఎవ్వరికీ దుఃఖంనివ్వను. నేను ఒకవేళ వినాశనం చేయించినచో ఆ పాపమంతా నా పైకి వస్తుంది. వాస్తవానికి అదంతా డ్రామానుసారంగా జరుగుతుంది. నేను చేయించను. పాట రాత్రి ప్రయాణికుడా. ఓం శాంతి. పిల్లలకు నేర్పించేందుకు మంచి మంచి పాటలు చాలా ఉన్నాయి. పాట అర్థం చేయిస్తే నోరు తెరుచుకుంటుంది. మేమందరము పగల్లోకి వెళ్ళే యాత్రలో ఉన్నామని, రాత్రి చేసే యాత్ర పూర్తి అవుతుందని పిల్లలకు తెలుసు. భక్తి మార్గము రాత్రిపూట చేసే యాత్ర. అంధకారంలో ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. అర్ధకల్పం మీరు రాత్రి యాత్ర చేస్తూ పతనం చెందుతూ వచ్చారు. ఇప్పుడు పగటి యాత్రలో ఉన్నారు. ఈ యాత్ర ఒక్కసారి మాత్రమే చేస్తారు. ఈ స్మృతి యాత్ర ద్వారా మనం తమోప్రధానం నుండి సతోప్రధానంగా అయి మళ్ళీ సతోప్రధాన సత్యుగానికి అధికారులుగా అవుతామని మీకు తెలుసు. సతోప్రధానంగా అయినందున సత్యుగానికి అధికారులుగా, తమోప్రధానంగా అయినందున కలియుగానికి అధికారులుగా అవుతారు. దానిని స్వర్గమని, దీనిని నరకమని అంటారు. పిల్లలైన మీరిప్పుడు తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి ద్వారా సుఖమే లభిస్తుంది. ఏమీ చెప్పలేని వారు కేవలం ఇంత మాత్రం స్మృతిలో పెట్టుకోండి. ఆత్మలైన మన ఇల్లు శాంతిధామం, సుఖధామం, స్వర్గ సామ్రాజ్యం. ఇది దుఃఖధామం, రావణరాజ్యం. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఈ దుఃఖధామాన్ని మర్చిపోండి. భలే ఇక్కడ ఉంటున్న ఈ కన్నులతో చూసేదంతా రావణరాజ్యమని బుద్ధిలో ఉండాలి. మీరు చూస్తున్న ఈ శరీరాలు కూడా పాత ప్రపంచంలోని సామాగ్రి. ఈ మొత్తం సామాగ్రి అంతా ఈ యజ్ఞంలో స్వాహా అవనున్నది.
ఆ పతిత బ్రాహ్మణులు యజ్ఞాలు రచించినప్పుడు అందులో ఒక రకమైన ధాన్యము, నూగులు మొదలైన సామాగ్రిని స్వాహా చేస్తారు. ఇక్కడంతా వినాశనం అవ్వాలి. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు తండ్రి తర్వాత బ్రహ్మ, విష్ణు, శంకరునికి ఇంత పాత్ర లేదు. వినాశనమైతే అవ్వనే అవ్వాలి. తండ్రి వినాశనంను వారి ద్వారా చేయిస్తారు. ఎవరికైతే ఎలాంటి పాపం అంటదో వారి ద్వారా వినాశనం చేయిస్తారు. భగవంతుడు వినాశనం చేయిస్తారని ఎవరైనా అన్నారు అంటే వారిపై దోషం వస్తుంది. అందువలన ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. ఇది బేహద్ డ్రామా. దీనిని గురించి ఎవరికీ తెలియదు. రచయిత రచనల గురించి ఎవరికీ తెలియదు. తెలియని కారణంగా అనాథులుగా అయిపోయారు. యజమాని ఎవ్వరూ లేరు. ఏదైనా ఇంట్లో తండ్రి లేకుండా పరస్పరంలో జగడాలాడుకుంటూ ఉంటే మిమ్మల్ని ఎవరూ అడిగేవారు లేరా అని అంటారు. ఇప్పుడు కోట్లాది మనుషులు పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటున్నారు. వీరికి ఎవరూ పెద్ద దిక్కు లేరు. దేశం దేశం మధ్యలో కూడా పోట్లాట్లు ఉన్నాయి. ఒకే ఇంట్లో కూడా పిల్లలు తండ్రితో, పతి పత్నితో కోట్లాడుకుంటూ ఉంటారు. ఈ దుఃఖధామంలో ఉండేదే అశాంతి. భగవంతుడు దుఃఖంను రచిస్తారని కాదు, సుఖదుఖాలు పరమాత్ముడే ఇస్తారని మనుషులు భావిస్తారు. కానీ తండ్రి ఎప్పుడూ దుఃఖంను ఇవ్వడు. వారిని సుఖదాత అని అంటారు. వారు దుఃఖంను ఎలా ఇస్తారు? తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని చాలా సుఖవంతులుగా చేస్తాను. ఒకటేమో స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. ఆత్మల నివాస స్థానం పరంధామం. దానిని శాంతిధామం అని కూడా అంటారు. ఈ పదాలు సరైనవి. స్వర్గాన్ని పరంధామము అని అనరు. పరం అంటే అతీతమైనది. స్వర్గమైతే ఇక్కడే ఉంటుంది. మూలవతనము అతీతంగా ఉన్న లోకము. అక్కడ ఆత్మలైన మనం ఉంటాము. ఇక్కడ మీరు సుఖదుఖాల పాత్రను అభినయిస్తారు. ఎవరైనా చనిపోయినచో స్వర్గస్థులయ్యారని అంటారు. కానీ అది పూర్తిగా తప్పు. స్వర్గం ఇక్కడ లేనే లేదు. ఇప్పుడిది కలియుగం, నరకం. ఈ సమయంలో మీరందరూ సంగం యుగ వాసులు, మిగిలిన వారంతా కలియుగ వాసులు. ఒకే ఇంట్లో తండ్రి కలియుగ వాసిగా ఉంటే పిల్లలు సంగం యుగ వాసులుగా ఉంటారు. స్త్రీ సంగం యుగ నివాసి అయితే పురుషుడు కలియుగ నివాసి. ఎంత తేడా ఉంటుంది? స్త్రీ జ్ఞానం తీసుకుని పురుషుడు తీసుకోనిచో ఒకరికొకరు సహయోగులుగా ఉండరు.
ఇంట్లో గొడవలు జరుగుతాయి. స్త్రీ పుష్పంగా అవుతుంది, పురుషుడు ముళ్ళుగానే ఉంటాడు. ఒకే ఇంట్లో కుమారునికి సంగం యుగంలో పురుషోత్తమ పవిత్ర దేవతగా అవుతున్నాను అని తెలుసు. కానీ తండ్రి తన కుమారునికి వివాహం చేసుకుని నరకవాసిగా అవ్వమని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఆత్మిక తండ్రి చెప్తున్నారు, పిల్లలు పవిత్రంగా అవ్వండి. ఇప్పటి పవిత్రత 21 జన్మలు కొనసాగుతుంది. ఈ రావణ రాజ్యం ఇక వినాశనమవుతుంది. ఎవరైనా శత్రువుగా ఉంటే ఆ శత్రువు బొమ్మను తగలబెట్టినట్లు రావణుని బొమ్మ చేసి కాలుస్తున్నారు కదా. కనుక శత్రువుపై ఎంత కోపం, అసహ్యం ఉండాలి. కానీ రావణుడు ఎవరో ఎవరికీ తెలియదు. చాలా ఎక్కువగా ఖర్చు చేస్తారు. మనుషులు కాల్చేందుకు ఇంతగా ఖర్చు చేయరు. స్వర్గంలో ఇటువంటి విషయాలేవి ఉండవు. అక్కడ విద్యుత్తులో పెట్టగానే సమాప్తమైపోతుంది. వారి మట్టి పనికిరావాలని ఆలోచించరు. అక్కడ ఆచార సంప్రదాయాల్లో ఎటువంటి కష్టము లేక శ్రమ, అలసట ఉండదు. అంతా సుఖం ఉంటుంది. కనుక తండ్రి చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేసే పురుషార్థం చేయండి. ఈ స్మృతి చేయటంలోనే యుద్ధం ఉంది. తండ్రి పిల్లలకు తెలియచేస్తూ ఉంటారు, మధురమైన పిల్లలు, మీపై అటెన్షన్ అనే కాపలాదారుణ్ణి ఉంచండి. ఎక్కడైనా మాయ పొంచి ఉండి ముక్కు చెవులను కోసేదు కదా, ఎందుకంటే అది శత్రువు కదా. మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. మాయ తుఫానులో స్మృతిని ఎత్తేస్తుంది. అందుకే తండ్రి చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ రోజంతటి చాట్ను రాయాలి. తండ్రిని ఎంతగా స్మృతి చేశాను, మనసు ఎక్కడకు పరుగు తీసింది, ఎంత సమయం తండ్రిని స్మృతి చేశాను అని డైరీలో నోట్ చేసుకోండి. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. మాయ కూడా చూస్తుంది మీరు మంచి సహనం గలవారు, స్వయంపై చాలా అటెన్షన్ ఉంచుతారని తెలుసుకుంటుంది. పూర్తి పహారా ఉంచాలి. ఇప్పుడు తండ్రి వచ్చి పిల్లలైన మీకు తన పరిచయంను ఇస్తున్నారు. భలే గృహస్థ వ్యవహారాలు కూడా నిర్వహించండి, కానీ తండ్రిని స్మృతి చేయండి. మీరేమీ ఆ సన్యాసుల వలె కాదు. వారు యాచనతో జీవిస్తారు. అయినా కర్మలు చేయాల్సి వస్తుంది కదా. మీరు హఠయోగులని వారికి కూడా తెలపండి. రాజయోగాన్ని నేర్పించేవారు భగవంతుడు ఒక్కరే.
పిల్లలైన మీరిప్పుడు సంగం యుగంలో ఉన్నారు. ఈ సంగం యుగంనే స్మృతి చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మనం సంగం యుగంలోనే సర్వోత్తమ దేవతలుగా అవుతాము. మనం ఉత్తమ పురుషులుగా అంటే పూజ్య దేవతలుగా ఉండేవారం. ఇప్పుడు కనిష్ఠులుగా అయిపోయాం. ఎందుకు పనికి రాకుండా పోయాం. ఇప్పుడు మళ్ళీ ఎలా తయారవుతున్నాము? మనుషులు బ్యారిస్టరీ మొదలైనవి చదువుకునేటప్పుడు పదవి లభించదు. పరీక్ష పాసైన తర్వాతే పదవిని బట్టి టోపీ లభిస్తుంది. వెళ్ళి ప్రభుత్వ సేవలో చేరతారు. ఇప్పుడు అత్యంత ఉన్నతమైన భగవంతుడే మనల్ని చదివిస్తున్నారని, తప్పకుండా అత్యంత ఉన్నత పదవిని కూడా ఇస్తారని మీకు తెలుసు. ఇది మీ లక్ష్యం. నేను ఎవరో, ఎలా ఉన్నానో మీకు అర్థం చేయించాను. నేను ఆత్మల తండ్రిని, బిందువును. నాలో పూర్తి జ్ఞానమంతా ఉంది. మీకు కూడా ఇంతకుముందు ఆత్మ బిందువు అనే జ్ఞానం లేదు. ఆత్మలో 84 జన్మల అవినాశి పాత్ర నిండి ఉంది. యేసుక్రీస్తు పాత్రను అభినయించి వెళ్ళాడు. మళ్ళీ తప్పకుండా వచ్చేది సత్యమే కదా. ఇప్పుడు క్రైస్తవులందరూ వెళ్ళిపోతారు. యేసుక్రీస్తు ఆత్మ కూడా ఇప్పుడు తమో ప్రధానంగా ఉంటుంది. ఎంతో శ్రేష్టమైన ధర్మస్థాపకులు కూడా ఈ సమయంలో తమో ప్రధానంగా ఉన్నారు. ఈ బ్రహ్మ కూడా చెప్తున్నారు, నేను అనేక జన్మల చివర్లో తమో ప్రధానంగా అయ్యాను, ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానంగా అవుతాను. తతత్వం దేవతలుగా అయ్యేందుకు ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా అయ్యామని మీకు తెలుసు. విరాట రూప చిత్రం యొక్క అర్థం గురించి కూడా ఎవరికీ తెలియదు. ఆత్మ మధురమైన ఇంట్లో ఉన్నప్పుడు పవిత్రంగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత పతితంగా అయింది. అందుకే ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేస్తే మేము మా ఇంటికి ముక్తిధామానికి వెళ్తామని మీరు చెప్తున్నారు. ఇది కూడా ధారణ చేయాల్సిన పాయింట్. ముక్తిధామము, జీవన్ముక్తిధామం గురించి మనుషులకు తెలియదు. ముక్తిధామాన్ని శాంతిధామం అని అంటారు. జీవన్ముక్తిధామాన్ని సుఖధామము అని అంటారు. ఇక్కడ దుఃఖ బంధనం ఉంది. జీవన్ముక్తిని సుఖ సంబంధమని అంటారు. ఇప్పుడు ఈ దుఃఖ బంధనాలు దూరమవుతాయి. ఉన్నత పదవి పొందేందుకు మనం పురుషార్థం చేస్తున్నాము. పిల్లల్లో ఈ నష ఉండాలి. మనమిప్పుడు శ్రీమతంను అనుసరించి రాజ్యభాగ్య స్థాపన చేస్తున్నాము. జగదాంబ నంబర్ 1లోకి వెళ్తుంది. మనం కూడా వారిని ఫాలో చేస్తాము. ఏ పిల్లలైతే ఇప్పుడు మాతాపితల హృదయాన్ని అధిరోహిస్తారో వారే భవిష్యత్తులో సింహాసనాధికారులుగా అవుతారు. రాత్రింబవలు సర్వీసులో బిజీగా ఉండేవారే తల్లిదండ్రుల హృదయ సింహాసనాధికారులుగా అవుతారు.
తండ్రిని స్మృతి చేయండి అని అందరికీ సందేశం ఇవ్వండి. ఎవరి వద్ద ధనం తీసుకోరాదు. రాఖీ కట్టినప్పుడు ఏమైనా ఇవ్వవలసి వస్తుందని వారు భావిస్తారు. మాకు ధనమేమీ వద్దు, మీరు కేవలం పంచవికారాలను దానమివ్వండని చెప్పండి. అందుకే ఈ పవిత్ర రాఖీని కడుతున్నాము. వికారాలను దానం తీసుకునేందుకే మేము వచ్చాము. తండ్రిని స్మృతి చేయండి. పవిత్రంగా అయితే దేవతలుగా అవుతారు. మేము ధనం వగేరా ఏమీ తీసుకోము అని చెప్పండి. మేము ఆ బ్రాహ్మణులము కాము. కేవలం 5 వికారాలను దానమిస్తే గ్రహణం తొలగిపోతుంది. ఇప్పుడు ఒక్క కళ కూడా లేదు. అందరికీ గ్రహణం పట్టి ఉంది. మీరు బ్రాహ్మణులు కదా, ఎక్కడికి వెళ్ళినా ఇలా చెప్పండి. దానమిస్తే గ్రహణం వీడిపోతుంది. పవిత్రులవ్వండి. వికారాలకు ఎప్పుడు వశమవ్వరాదు. తండ్రిని స్మృతి చేసినచో వికర్మలు వినాశనమవుతాయి. మీరు పుష్పాలుగా అవుతారు. మీరే పుష్పాలుగా ఉండేవారు. తర్వాత ముళ్ళగా అయ్యారు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితమవుతూనే వచ్చారు. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. బాబా ఇప్పుడు ఇతని ద్వారా ఆదేశాలను ఇస్తున్నారు. వారు సర్వశ్రేష్టమైన భగవంతుడు. వారికి తమ శరీరం లేదు. మరి బ్రహ్మ విష్ణు శంకరులకు శరీరం ఉందా అని అడుగుతారు. అవును, సూక్ష్మ శరీరం ఉందని మీరు చెప్తారు. కానీ అది మనుష్య సృష్టి కాదు. ఆటంతా ఇక్కడే నడుస్తుంది. సూక్ష్మవతనంలో నాటకం ఎలా నడుస్తుంది? మూలవతనంలో కూడా సూర్యచంద్రులే ఉండరు. మరి నాటకం ఎలా నడుస్తుంది? స్థూలవతనంలోనే నాటకమంతా జరుగుతుంది. ఇది చాలా పెద్ద నాటక రంగం. ఇక్కడే పునర్జన్మలు తీసుకుంటారు. సూక్ష్మవతనంలో ఉండవు. ఇప్పుడు ఈ బేహద్ నాటకమంతా మీ బుద్ధిలో ఉంది. దేవీదేవతలుగా ఉన్న మనమే వామ మార్గంలోకి ఎలా వచ్చామో మీరిప్పుడు తెలుసుకున్నారు. వికారీ మార్గంను వామ మార్గమని అంటారు. అర్ధకల్పం మనం పవిత్రంగా ఉంటాము. ఇది ఓటమి గెలుపుల ఆట. భారతదేశం అవినాశి ఖండం. ఇదెప్పుడు వినాశనం అవ్వదు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. అప్పుడు మరే ధర్మము ఉండేది కాదు. మీ మాటలను కల్పకృతం అంగీకరించిన వారే ఇప్పుడు కూడా అంగీకరిస్తారు. 5000 సంవత్సరాల కంటే పాత వస్తువేది ఉండదు. మీరు సత్యుగంలో వెళ్ళి మొదట మీ మహల్ను తయారు చేసుకుంటారు. అంతేగాని స్వర్ణిమ ద్వారిక సముద్రంలో నిండి వెలుపలికి వస్తుందని కాదు. సాగరం నుండి దేవతలు రత్నాల పల్లెమును నింపి ఇచ్చారని చెప్తారు.
వాస్తవానికి జ్ఞానసాగర్లైన తండ్రి పిల్లలకు జ్ఞానరత్నాలతో పల్లెములను నింపిస్తున్నారు. శాస్త్రాల్లో శంకరుడు పార్వతికి కథ వినిపించారని చూపిస్తారు. జ్ఞానరత్నాలతో జోలును నింపారని అంటారు. శంకరుడు బంగు ఉమ్మెత్తు పువ్వుల మత్తురసంను కూడా త్రాగేవారని కూడా చెప్తారు. మళ్ళీ వారి వద్దకు వెళ్ళి జోలును నింపమని అంటారు. మాకు ధనమివ్వండి అని ప్రార్థిస్తారు. కావున చూడండి, శంకరుణ్ణి కూడా నిందించారు. అందరికంటే ఎక్కువగా నన్ను నిందించారు. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. మళ్ళీ జరుగుతుంది. ఈ నాటకం గురించి ఎవరికీ తెలియదు. నేను వచ్చి ఆది నుండి అంతిమం వరకు రహస్యమంతా అర్థం చేయిస్తున్నాను. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు తండ్రి అని కూడా తెలుసు. బ్రహ్మ నుండి విష్ణువుగా, మళ్ళీ విష్ణువు నుండి బ్రహ్మగా ఎలా అవుతారో ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మేము విష్ణు వంశంలోకి వెళ్ళాలని పిల్లలైన మీరిప్పుడు పురుషార్థం చేస్తున్నారు. విష్ణుపురికి అధికారులుగా అయ్యేందుకు మీరు బ్రాహ్మణులుగా అయ్యారు. మనం బ్రాహ్మణులము. మన కొరకు సూర్యవంశీ చంద్రవంశీ రాజధానిని శ్రీమతం ఆధారంగా స్థాపన చేస్తున్నామని మీ మనసులో ఉంది. ఇందులో యుద్ధం ప్రసక్తే లేదు. దేవతలకు అసురులకు యుద్ధం ఎప్పుడూ జరగదు. దేవతలు సత్యుగంలో ఉంటారు. అక్కడ యుద్ధం ఎలా జరుగుతుంది? బ్రాహ్మణులైన మీరిప్పుడు యోగబలం ద్వారా విశ్వరాజ్యాధికారులుగా అవుతారు. బాహుబలం వారు వినాశనమవుతారు. మీరు సైలెన్స్ బలం ద్వారా సైన్స్పై విషయం పొందుతారు. మీరిప్పుడు ఆత్మాభిమానులు కావాలి. మనం ఆత్మలము. మనం మన ఇంటికి వెళ్ళాలి. ఆత్మలు తీక్ష్ణమైనవి. ఇప్పుడు ఒక గంటలో ఎక్కడి నుండి ఎక్కడికో వెళ్ళే విమానాలు తయారయ్యాయి. ఆత్మ విమానం కంటే వేగంగా ఎక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళి జన్మ తీసుకుంటుంది. చిటికలో ఎక్కడి ఆత్మ ఎక్కడికో వెళ్ళి జన్మ తీసుకుంటుంది. ఆత్మ అన్నిటికంటే తీక్ష్ణమైన రాకెట్. ఇందులో యంత్రం మొదలైన వాటి ప్రశ్న లేదు. శరీరం వదలగానే ఎగిరిపోతుంది. మేము ఇంటికి వెళ్ళాలని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. పతితాత్మలు ఇంటికి వెళ్ళలేరు. మీరు పాస్ అయి వెళ్తారు. మిగిలిన వారు శిక్షలు అనుభవించి వెళ్తారు. శిక్షలైతే చాలా లభిస్తాయి. సత్యుగంలో గర్భమహల్లో హాయిగా ఉంటారు. పిల్లలకు సాక్షాత్కారం కూడా అయింది కదా. కృష్ణుని జన్మ గురించి సాక్షాత్కారంలో చూశారు కదా. ఎటువంటి మలిన ప్రసక్తే లేదు.
ఒక్కసారిగా వెలుగుతో నిండిపోతుంది. మీరిప్పుడు వైకుంఠాధిపతులుగా అవుతున్నారు. మరి అలాంటి పురుషార్థం చేయాలి. ఆహార పానీయాలు చాలా శుద్ధంగా సాత్వికంగా ఉండాలి. పప్పన్నం అన్నిటికంటే మంచిది. ఋషికేశులో సన్యాసులు ఒక కిటికీ నుండి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, స్వయంపై సంపూర్ణ కాపలా ఉంచాలి. మాయ నుండి సురక్షితంగా ఉండాలి. స్మృతిని తెలుపు సత్యమైన చార్ట్ రాయాలి. సెకండ్ పాయింట్, తల్లిదండ్రులను అనుసరించి హృదయ సింహాసనాధికారులుగా అవ్వాలి. రాత్రింబవలు సర్వీసులో తత్పరులై ఉండాలి. తండ్రిని స్మృతి చేయమని అందరికీ సందేశంను ఇవ్వాలి. పంచవికారాలను దానం చేస్తే గ్రహణం విడిపోతుంది. ఈరోజు వరదానము, సైన్స్ మరియు ఎసెన్స్ల బ్యాలెన్స్ ద్వారా నాదీని స్వాహా చేసే విశ్వ పరివర్తక భవ. సైన్స్ అనగా జ్ఞాన పాయింట్ల తెలివి, ఎసెన్స్ అనగా సర్వశక్తి స్వరూపం యొక్క స్మృతి మరియు సమర్థ స్వరూపం. ఈ రెండిటి బ్యాలెన్స్ ఉంటే నాది లేక పాతది స్వాహా అయిపోతుంది. ప్రతి సెకండ్, ప్రతి సంకల్పం, ప్రతి మాట మరియు ప్రతి కర్మ విశ్వ పరివర్తన యొక్క సేవ పట్ల స్వాహా అయినందున స్వతహాగా విశ్వ పరివర్తకులుగా అయిపోతారు. ఎవరైతే తమ దేహం యొక్క స్మృతి సహితంగా స్వాహా అయిపోతారో వారి శ్రేష్టమైన వైబ్రేషన్ల ద్వారా వాయుమండలం సహజంగా పరివర్తన అయిపోతుంది. స్లోగన్: ప్రాప్తులను స్మృతి చేస్తే దుఃఖము మరియు వ్యాకులత యొక్క విషయాలు మర్చిపోతారు. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. శ్రేష్ఠ కర్మల యొక్క పునాది పవిత్రత. అయితే పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యమే కాదు, ఇది కూడా శ్రేష్టమైనదే. కానీ మనసా సంకల్పంలో కూడా ఒకవేళ ఎవరైనా ఆత్మ పట్ల విశేషమైన ఆకర్షణ లేక లొంగుబాటు ఉన్నా, ఎవరైనా ఆత్మ యొక్క విశేషతపై ప్రభావితులైనా, వారి పట్ల నెగిటివ్ సంకల్పాలు నడిచినా మర్యాదపూర్వకంగా లేని మాటలు లేక శబ్దాలు వెలువడినా దానిని కూడా పవిత్రత అని అనరు. అచ్చా, ఓం శాంతి.